గాక. కృపగల దేవుడు కనికరించి రెండు వేల ఇరవై ఆరు సభల కోసం మనం సిద్ధపరుస్తున్నందుకు స్తోత్రాలు చెల్లిద్దాం.
స్తోత్రం, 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 స్తోత్రం,
కృపాస్వరూపుడైన గొప్ప దేవుడు తన యొక్క మహాకృప కనికరమును బట్టి జరిగించబడుతున్న ఈ పనిని తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ దేవుని చేతులకు అప్పగిస్తుండగా కృపగల దేవుడు కనికరించి దీవెనకరంగా జరిగించినట్టుగా స్తోత్రాలు చెల్లిద్దాం.
స్తోత్రం, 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 స్తోత్రం.
పని మొదలుకొని కూటమి అయిపోయేంత వరకు దేవుడి ప్రాంతం మీద మహిమను కుమ్మరించినట్టుగా స్తోత్రాలు చెల్లిద్దాం.
స్తోత్రం, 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 స్తోత్రం.
పని జరుగుతుండగా కృపగల దేవుడు జ్ఞాపకం చేసుకొని పని అంతటా దేవుడు తోడుగా ఉండినట్టుగా స్తోత్రాలు చెల్లిద్దాం.
స్తోత్రం, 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 స్తోత్రం.
కృపా కనికరం కలిగిన గొప్ప దేవుడు సమస్త విషయాల్లో చాలు దేవుడుగా ఉండి దీవెనకరంగా సభలు జరిగించుటకు కృపనిచ్చినట్టుగా స్తోత్రాలు చెల్లిద్దాం.
స్తోత్రం, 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 స్తోత్రం.
మహిమలో కొంచెం కరువు తీర్చినట్టుగా స్తోత్రాలు చెల్లిద్దాం.
స్తోత్రం, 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 స్తోత్రం,
ప్రార్థన పాత్ర.
స్తోత్రమయ్యా, స్తోత్రము నాయన. పరిశుద్ధుడా, నీకు స్తోత్రాలు. గొప్ప దేవుడ, మహోన్నతుడ, సర్వశక్తి గల మా తండ్రి, సర్వాధికారి, నీ ఘనమైన నామానికి స్తుతులు స్తోత్రాలు చెల్లిస్తున్నాం ప్రభా. అయ్యా నాయన, జరగబోతున్నటువంటి మూడు నాలుగు ఐదు తేదీల్లో నాయన జరుగుతున్న సత్య సువార్త సభ నిమిత్తం నాయన, అయ్యా గ్రౌండ్ విషయంలో ప్రభా నాయన నీ సన్నిధికి వస్తున్నాం ప్రభా. మీరు జ్ఞాపకం చేసుకుని మొదటగా నాయన ప్రారంభిస్తున్న పనిని ప్రభా మీ చేతులకు అప్పగిస్తున్నాం ప్రభా.
ఏ
అయ్యా నాయన, ఈ పనిని ప్రభా ప్రారంభించుండగా ప్రభా ఈ దినం మొదలుకొని ఈ ప్రాంతం అంతటిని మీరు పరిశుద్ధపరచండి ప్రభా.
స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం.
అయ్యా నీ రక్తాన్ని ప్రోక్షించండి ప్రభా, నీ అభిషేకముతో నింపండి ప్రభా, నీ మహిమను కుమ్మరించండి ప్రభా.
ఏ
నీకు స్తోత్రములయ్యా.
ఏ
ఈ ప్రాంతం అంతటి ప్రభా నీ మహిమ చేత కప్పి ప్రభా నాలుగు దినాల సభలను ప్రభా నాయన మీరు దీవెనకరంగా ఆశీర్వాదకరంగా నీ నామ మహిమార్థమై జరిగించి నీ నామానికి మహిమ తెచ్చుకోమని అయ్యా ఈ ప్రాంతం అంతా నీ చేతులకు అప్పగిస్తూ అయ్యా శుభ్రం చేస్తుండగా ప్రభా అయ్యా వాహనాన్ని ప్రభా నీ చేతులకు అప్పగించుకుంటూ నువ్వు సహాయం చేసిన ఆయన ఘనపరిచి ఘన కార్యములు చేయుటకు నువ్వు కృపను అనుగ్రహించి మేలు చేసి నీ నామానికి మహిమ పొందమని నీ చేతులకు అప్పగిస్తూ యేసునామమున అడిగి వేడుకొనుచున్నాను తండ్రి.
ఆమేన్.
ఆమేన్.
స్తోత్రం, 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 స్తోత్రం.
స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం.
హల్లెలూయా.
హల్లెలూయా.
దేవునికి మహిమ కలుగును గాక. ప్రభునందు దేవుని యొక్క ప్రజలారా, దేవుని యొక్క మహాకృప కనికరమును బట్టి రెండు వేల ఇరవై ఆరో సంవత్సరానికి సంబంధించినటువంటి సత్యసువార్త సభలకు గ్రౌండ్ని సిద్ధపరుస్తూ ఉన్నాం. మరి ఈ దినము మొదలుకొని సభలైపోయేంత వరకు కూడా ఈ సభల కోసం మీరంతా కూడా ప్రార్థన చేయవలసిందిగా ప్రభు ప్రేమతో మనవి చేస్తూ ఉన్నాం. మరి మొట్టమొదటిగా ప్రతి సంవత్సరం మండల హెడ్ క్వార్టర్స్లో మరి ఈ సత్యసువార్త సభలు జరుగుతూ వచ్చేవి. కానీ ఈ సంవత్సరం ప్రత్యేకించి మరి మందిరమునకు దగ్గరగా ఉన్నటువంటి మందిరమునకు దగ్గరగా ఉన్నటువంటి పిల్లలు గమనించండి, ఈ ప్లేసులో మరి ఈ సత్యసువార్త సభలను ఈ సత్యసువార్త సభలను ఏర్పాటు చేయడం జరుగుతూ ఉంది. ఈ సత్యసువార్త ఈ సభలు దేవుడు దీవెనకరంగా జరిగించేటట్లుగా మీ వ్యక్తిగత ప్రార్థనలు జ్ఞాపకం తెచ్చుకోవాల్సిందిగా ప్రభు ప్రేమతో మనవి చేస్తున్నాను. గమనించండి ప్రియజనిక జనమ, గమనించండి మందిరపు ఆవరణం మీకు ముందుగా కొంచెం ఒకసారి అట్లా చూపిస్తూ ఉన్నాను. గమనించండి, ఇదంతా కూడా మందిరం కనపడుతున్నటువంటి రోడ్డు పక్కనే మందిరపు మందిరపు ఆవరణం ఇది. పిల్లలు గమనించండి, ఇక్కడికి మందిరానికి సమీపంలో మందిరానికి ఒక ఇరవై లేదా ఒక ముప్పై అడుగుల దూరంలో దగ్గరగా ఉన్నటువంటి స్థలంలో మరి అంబేద్కర్ స్టాచ్యూ, అంబేద్కర్ బొమ్మ దగ్గర ఉన్నటువంటి ఈ స్థలాన్ని శుభ్రం చేస్తూ ఉన్నాం. ఇది మొదలుకొని పనులన్నీ కూడా సవ్యంగా జరిగేటట్లుగా మీ వ్యక్తిగత ప్రార్థనలు జ్ఞాపకం తెచ్చుకోనండి. ఎన్టీఎం నూతన మినిస్ట్రీ, కొత్త నిబంధన మినిస్ట్రీస్ వారి యొక్క సత్య సువార్త సభలను ప్రభు దీవెనకరంగా జరిగించేటట్లుగా పనులన్నీ కూడా సఫలీకృతం చేసి, అవసరమైన ప్రతి కొదువు తీర్చి, విస్తారమైన జనసమూహాన్ని ప్రభు నడిపించి, జరిగే కూటములు ప్రభు యొక్క నామానికి మహిమకరంగా కూడుకుంటున్న ప్రతి వారికి జయకరంగా జరిగేటట్లుగా మీ వ్యక్తిగత ప్రార్థనలో జ్ఞాపకం తెచ్చుకుని సహకరించవలసిందిగా ప్రభు ప్రేమతో మనవి చేస్తూ ఉన్నాను. ఈ మరి ఈ సత్య సువార్త సభల కోసమై మీరంతా కూడా మీ వ్యక్తిగత ప్రార్థనలో జ్ఞాపకం తెచ్చుకొని దయగల దేవుని యొక్క సన్నిధిలో ఈ సభలన్నీ కూడా దీవెనకరంగా జరిగేటట్లుగా మీ వ్యక్తిగత ప్రార్థనలు జ్ఞాపకం తెచ్చుకోనండి. ఏ ఆటంకము, ఏ కొదువ ఉండకుండా దేవుడు సమస్తము సమృద్ధిగా అనుకూలపరిచినట్టుగా మీ వ్యక్తిగత ప్రార్థనలు జ్ఞాపకం తెచ్చుకోవాల్సిందిగా ప్రభు పేరుతో మనవి చేస్తూ ఈ తొలి దినము మరి మందిరం పని, ఆ యొక్క స- ఆ సభలకు సంబంధించిన పని ప్రారంభిస్తున్నాం. ఎటువంటి ఆటంకాలు లేకుండా దేవుడు సమస్తం అనుకూలపరిచినట్టుగా మీ వ్యక్తిగత ప్రార్థన జ్ఞాపకం తెచ్చుకోండి. దేవునికి మహిమ కలుగును గాక. హల్లెలూయా.